అనమాట.
డబ్బులు పంపమంటారు.
ఈ సింగపూర్ ఎప్పుడైనా వచ్చినప్పుడు దగ్గరలో ఉండే టెంపుల్స్ లో ఫ్రీగా ఫుడ్ పెడతారని విన్నాను.
పూరి టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందని.
మరి నేనైతే అది ఎంతవరకు నిజం ఏంటో చూద్దాం. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. గూగుల్ మ్యాప్ ప్రకారం ఇన్సైడ్ ఫుడ్ have ఇక్కడ దేవుడు ఈ విధంగా ఉన్నారండి. ఇక్కడికైతే వచ్చేసానండి.
ఇది బోండా.
ఫుడ్ పెడుతున్నారు. స్వీట్ ఒకటి, ఇడియప్పం ఓకే, సాంబార్ కూడా ఓకే, మంచినీళ్ళు కూడా ఉన్నాయండి. టేస్ట్ పరంగా యావరేజ్ ఉన్నా కానీ కడుపు అయితే నిండుతుందండి. ఎందుకంటే బాగా ఆకలేస్తుంది, చేతిలో డబ్బులు తక్కువ ఉన్నాయి. అలా ఏమన్నా అనుకున్నప్పుడు సింగపూర్లో ఏ గుడికైనా వెళ్ళండి, ఉదయం కూడా బ్రేక్ఫాస్ట్, సాయంత్రం కూడా ఫుడ్ అయితే ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని గుడుల్లో అయితే మీకు మధ్య
దొంగ నా కొడుకు డబ్బులు కావాలని నాటకాలు ఇవన్నీ.
ఈ బాబా
అదే బాబా బాబా ఏమిచ్చాడు డాడీ? Coca Cola. అమ్మో, అదేంటో తెలుసా?
ఈ చట్నీ బాగుంది, పల్లి చట్నీ బాగుంది.
ఆ స్టీల్ డాడీ అది అవును, పోసుకుపోద్ది అది.
తెలుసు.
అల్లం చట్నీ ఇవ్వలేదు కదా వాళ్ళు.
పోయింది.
మునిగిపోయింది.
ఆ?
పల్లి చట్నీ అయితే చాలా చాలా బాగుంది.
ఋషికొండ నుండి ఇంటికి వెళ్తుండగా ఫిషర్మెన్స్ వల వేశారని తెలిసి వాళ్ళకి ఏ చేపలు పడతాయని చూద్దామని బీచ్లోకి వెళ్ళాను. కొత్తగా ఏముంది, మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీశాను. ఫిషింగ్కి చాలా బలం కావాలి. అందరూ కూడా ఒకటే ప్రాసెస్ ఫాలో అయ్యి గట్టిగా బలంగా లాగుతున్నారు. ఈ పెద్ద ఆయన మాత్రం చూడండి బలంగా లాగుతున్నాడు. అనుభవం కదా మరి. ఈ ఫిషింగ్కి వయస్సు తేడా ఏమీ లేదు, ఇంక లాగేయడమే. ఇంకా ఆల్మోస్ట్ మన ఫిషర్మెన్స్ అయితే వల అయితే లాగేశారు.
ఉప్పు ఎక్కువైన చట్నీలో
రన్నింగ్ వచ్చింది.
అంత టేస్ట్ ఏం లేవు బొండాలు అక్కడ.
ఒక పెద్ద చేప అయితే వలలో కొట్టుకుంటుంది చూడండి.
బాగున్నాయి బా,
నీకు నచ్చినాయా?
పాతింటిగా చాలా బాగుంటాయి.
వల పైకి లాగాక చేపలన్నీ.
కానీ కొంచెం పెద్దగా ఉన్నాయి బొండాలు సైజు.
కబాబ్ పాయింట్ అని ఒకటి ఉందంట.
అప్పులో లేదు టేస్ట్, పాతప్పుడు బాగుండేది.
ఓ కబాబ్ పాయింట్ అంటే కనుక మన ఇండియన్ రెస్టారెంట్ అని అనుకుని పాయింట్ దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ కొంతమంది కట్టేసి కబాబ్ పాయింట్ క్లోజ్ చేసి
అప్పుడు మేము సైజు తగ్గించాడు.
ఉమ్.
అతను ఇలా చూశాడు నన్ను. చూసి లోపలికి వెళ్ళాడు, ఫోన్లో ఆన్ చేశాడు, పుష్ప ఇంటర్వెల్ బ్లాక్ తీసుకొచ్చి చూపించాడు నాకు. తూ అయినా బై బై తూ అయినా. అది Pakistani people restaurant in Spain. ఒక అర్ధరాత్రి నన్ను చూసి వాళ్ళు ఏమేం ఐటమ్స్ వండగలరో అన్ని ఐటమ్స్ వండి నాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్కి నమస్తే జీ, thank you G.
ఎవరు?
సునీల్.
స్పెయిన్ అనే కంట్రీలో అంట, అక్కడ వరకు వెళ్ళిందంట పుష్ప.
Kebab point ఒకటి ఉందండి. కబాబ్ పాయింట్ అంటే కనుక మన ఇండియన్ రెస్టారెంట్ అని అనుకుని పాయింట్ దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ కొంతమంది కట్టేసి కబాబ్ పాయింట్ క్లోజ్ చేసి దిగ్గానే అతను ఇలా చూశాడు నన్ను. చూసి లోపలికి వెళ్ళాడు, ఫోన్లో ఆన్ చేశాడు, పుష్ప ఇంటర్వెల్ బ్లాక్ తీసుకొచ్చి చూపించాడు నాకు.
నా అలాగే మాట్లాడుతున్నాడు నువ్వు.
తూ అయినా బై బై తూ అయినా. అది Pakistani people restaurant in Spain. ఒక అర్ధరాత్రి నన్ను చూసి వాళ్ళు ఏమేం ఐటమ్స్ వండగలరో అన్ని ఐటమ్స్ వండి నాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్కి.
నిజంగా వాళ్ళు ఫుడ్ కొనుక్కోక్కర్లేదు తెలుసా వాళ్ళు ఆర్టిస్టు.
ఎందుకు?
ఉమ్,
ఏదైనా హోటల్కి వెళ్ళాను అనుకో ఫ్రీయే. అరే మా మా హోటల్కి వచ్చాడు అది ఇదని అట్లా ఉమ్.
ఫోటో దిగుతారు ఫ్రీ.
దొరికింది ఛాన్స్ అని ప్రకాష్ అందరితో అందరితో ఫోటోలు దిగినాడు ప్రకాశ్.
ఇది తీసుకో బాబు. ఎవరు? రమ్మన్నాడు, మనమే వెళ్ళలేదు.
మనకి ఇష్టం ఉండదు.
ఎవరెవరితో దిగాడే?
చరమంతా తినాడు.
నాకు తెలిసి యాక్టింగ్ ఏమన్నా ట్రై చేస్తాడేమో.
అందుకే ఊర్లో ఉన్నాడు. యాక్టింగ్ నేను చేసేస్తాను అది అన్నాడు. అది చేసుకోవాలి కదా, నప్పాలి కదా.
ఏదో పని.
ఉమ్, సరిగ్గా చూడు, చిన్న షిప్ కనబడుతుందా? పేల్చి పేల్చేస్తుంది దాన్ని.
ఆ,
అలాగే దొంగ షిప్ డాడీ, అయ్యి దొంగల షిప్ అయ్యి, అర్థమైందా?
ఆ, అవును.
ఈ షిప్లో నేను దొంగతనం చేద్దామని ఆల్రెడీ ఇగో ఇందులో ఆర్మీ ఉన్నది, అదిగో కాలుస్తున్నారు చూడు ఆ షిప్ని.
ఉమ్.
ఇది రియల్, ఇది షిప్ అటు ఇటు తిరుగుతుంది చూడు, చిన్నదే తప్పించుకోవడానికి బుల్లెట్ల నుంచి. అగో
పూరి మనం చేసుకుంటే ఎంత ఎంత బాగుంటుందో.
పేరు పెద్ద సార్
అలా రావడం కూడా డేరింగ్ డేసింగ్ ఉండాలి కదా. ఆడు తెలియదు, కాలు కాల్పులు జరుగుతున్నారని తెలుసు. వెనకపోతే ఆడు వదిలేసి పోను. ఆడు కావాలని వస్తాను ఇంకా రెచ్చిపోయాడు.
సచ్చేది. ఏం బాగా బిర్యానీ నచ్చిందమ్మా నీకు?
చెత్త
నాకు చెప్తున్నాను కదా ఇంట్లోదే నచ్చుతుందని.
చెత్త ఉంది టేస్ట్. ఏమైనా బాగుందా పూరి కూడా?
బాగాలేదు.
ఆ, మరి.
టైం.